హాయ్ హలో అండి, welcome back to AARUHA RECIPES. ఈరోజు స్పెషల్ boondi curry చాలా ఈజీగా అయిపోతుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ముందుగా ఒక కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా వేడైన తర్వాత దానిలో మూడు పచ్చిమిర్చి చీలికలు వేసి బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మూడు మీడియం సైజ్ ఆనియన్స్ చాప్ చేసిన ఆనియన్స్ వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో ఆనియన్స్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ బూందీలో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి మనం ఆనియన్స్కి సరిపడా మాత్రమే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసి మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం కలిసిన తర్వాత మనం ఏదైతే కప్పుతో బూందీ తీసుకుంటామో అందులో హాఫ్ కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బూందీకి హాఫ్ కప్ వాటర్. ఇప్పుడు ఈ వాటర్ సరిపడా సాల్ట్ అనేది వేసుకొని ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇది బాగా మరిగిన తర్వాత ఈ మిశ్రమం అనేది బాగా దగ్గర పడాలండి. ముందుగానే బూందీ అనేది యాడ్ చేయకూడదు. ఇది బాగా చిక్కబడి దగ్గర పడాలి. చూడండి, నేను ఒక హాఫ్ కప్పు వాటర్ అనేది యాడ్ చేశాను, ఒక కప్పు బూందీ తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ మిశ్రమం అనేది దగ్గర పడుతుంది. చూడండి, ఇలా బాగా దగ్గర పడిన తర్వాత బూందీ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా బూందీ అనేది యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని బూందీ అనేది వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇప్పుడు మూత అనేది పెట్టి ఒక నిమిషం పాటు ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. ఎక్కువ టైం అనేది మగ్గనివ్వకూడదు, ఎందుకంటే బూందీ వెంటనే వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది, మెత్తపడిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవాలండి. ఇది వేడివేడి అన్నంలోనే చాలా బాగుంటుంది, చల్లారిన అన్నంలో అయితే అసలు బాగుండదండి. ఒకసారి మీరు కూడా ఈ కర్రీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చేయండి. అండ్ my ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.